పిల్లలను ఆశీర్వదించేటప్పుడు పెద్దలు అష్టైశ్వర్య ప్రాప్తిరస్తు అని దీవించడం వింటూనే ఉంటాం. ఐశ్వర్యం అంటే సంపద. అది ఉన్న చోట దేనికి ఎలాంటి లోటు ఉండదు. అయితే ఈ ఐశ్వర్యం ఒక్కటే ఉంటే మనిషి గొప్పవాడు కాలేడు. అవి కేవలం ఐహిక భోగాలు మాత్రమే. ఒక వ్యక్తికి సంఘంలో నిజమైన పేరు, ఆనందమయ జీవితం కలిగేది అతనికి అష్టైశ్వర్యాలు ప్రసిద్ధించినప్పుడే. మరి అంతటి ప్రాముఖ్యం ఉన్న అష్టైశ్వర్యాలు ఏంటో మీరే తెలుసుకోండి. రాజ్యమే రాజసం. పూర్వం రాజ్యం అంటే రాజు పాలించే ప్రాంతం. కానీ అష్టైశ్వర్యాల్లో రాజ్యం అంటే అధీనంలో ఉన్న ప్రాంతం కాదు. ఈ భూమండలంపై వ్యక్తి పేరు, యశస్సు, కీర్తి ఎంతవరకు విస్తరిస్తే ఆ ప్రాంతమంతా అతని రాజ్యమని అర్థం. ఈ రాజ్యమే అతనికి రాజసం తెచ్చిపెడుతుంది. అంటే మనిషి గొప్పతనం నలుమూలలా విస్తరిస్తే అది తనకు కలిగిన ఐశ్వర్యమన్నమాట. ధనమే మూలం. ధనం ఉంటేనే ఎవరికైనా విలువ. అదే ధనం మీ దగ్గర లేనప్పుడు సంఘంలో గౌరవ మర్యాదలు దక్కడం కష్టం. జీవితంలో అతి ముఖ్యమైన కూడు, గూడు, గుడ్డ, బట్ట ఉండాలంటే ధనం తప్పనిసరి. డబ్బే లేని నాడు ఇవేమీ మీ చెంతకు రావు. అంటే ధనమే అన్నిటికీ మూలమన్న సత్యాన్ని గ్రహించాలి. జేబులో పైసా లేని వాడు మనిషికి జీవితంలో కష్టాలు ఉంటుంది. కాబట్టి అష్టైశ్వర్యాల్లో ధనానికి ప్రత్యేక స్థానమని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇల్లాలే దీపం. సంసార జీవితంలో భర్తకు చేదోడు వాదోడుగా నిలుస్తూ కష్టసుఖాలు పాలు పంచుకుంటూ భర్తకు కొండంత ధైర్యాన్నిచ్చేది ఆ ఇంటి ఇల్లాలు మాత్రమే. అందుకే పెద్దలు ఇల్లాలే ఇంటికి దీపం అన్నారు. అర్థం చేసుకునే ఇల్లాలు ఉంటే జీవితం ఆనందంగా, ఉల్లాసంగా సాగిపోతుంది. ఒకవైపు సంతానానికి ప్రయోజకుని చేయటం, మరోవైపు అత్తమామల్ని ఆప్యాయతతో చూసుకోవడం, భర్తతో సమానంగా ఇంటి వ్యవహారాలు నిర్వహించడంలో ఇల్లాలి పాత్ర అద్వితీయం. సగం బలం. కొండంత సంపద ఉండి చివరి రోజుల్లో బాగోగులను చూసుకోవడానికి సంతానం లేకపోతే జీవితానికి అసంపూర్ణత చేకూరదు. పిల్లలు చేతికొచ్చారంటే తల్లిదండ్రులకు వెయ్యేనుగుల బలం వస్తుంది. సంతానం ప్రయోజకులయ్యారంటే ఆ తల్లిదండ్రుల ఆనందానికి అదు అవధులే ఉండవు. ధైర్యే సాహసే లక్ష్మి. జీవితంలో అందరూ సాధించిన కొన్ని మరికొందరు సాధించలేరు. అలా జరగడానికి ఒక కారణం మీలోని ధైర్య సాహసాలు. జీవితంలోని కొన్ని క్లిష్ట పరిస్థితులను అధిగమించలేక కొందరు మధ్యలోనే వెనుకంజ వేస్తారు. మరికొందరు ధైర్యం కూడదీసుకుని ముందడుగు వేసి విజయం సాధిస్తారు. సరైన సమయాల్లో ధైర్య సాహసాలు ప్రదర్శించినప్పుడు డబ్బు కూడా మీ దరికి చేరుతుంది. కష్టపడినప్పుడే కదా విజయం విలువ తెలిసేది. అలాంటి ధైర్య సాహసాలు కలిగి ఉండటము అష్టైశ్వర్యాల్లో ఒక భాగమే. ఆత్మస్థైర్యం.
మన కర్మలకు అనుగుణంగానే ఫలితం ఉంటుంది. ఆ ఫలితం ఒకానొకసారి మిమ్మల్ని బలవంతులను చేస్తే మరొకసారి బలహీనులను చేస్తుంది. బలహీనమైన సందర్భాలలో మీలో ఆత్మస్థైర్యం ఎంత ఉందనేది మీ మనుగడకు నిర్దేశిస్తుంది. కొందరు గెలుపోటములను లెక్క చేయకుండా జీవన ప్రయాణాన్ని కొనసాగిస్తుంటారు. అదే ఆ సం ఆ సందర్భంలోనే మరికొందరు ఓటమి కలిగినప్పుడు కుంగుబాటుకు లోనవుతారు. ఓటమి కష్టాలు, బాధలు కలిగినప్పుడు కుంగిపోకుండా ధీమాతో ముందుకు సాగేవారే నిజమైన ధైర్యవంతులు, ఐశ్వర్యవంతులు. విద్యే విజ్ఞాన జ్యోతి. విద్య కలిగిన వాడు విద్యావంతుడవుతాడు. సమస్త విషయాలపై జ్ఞానాన్ని సంపాదిస్తాడు. చదువు సరిగా రాకపోతే ఇతరులకు మీరు సరిగా దిశానిర్దేశం చేయలేరు. ఉద్యోగం రావాలన్నా, ఆధునిక సమాజంలో బతుకు బండిని నెట్టుకు రావాలన్నా విషయ పరిజ్ఞానం తప్పనిసరి. సంపాదనకు సంపాదనను దొంగిలించ దొంగిలించవచ్చు, పేరు ప్రఖ్యాతులు నాశనం చేయవచ్చు. కానీ మీ దగ్గర ఉండే విద్యను ఎవరు దొంగిలించలేరు. అందుకే విద్య అనేది దొంగిలించలేని ఐశ్వర్యం. విద్యను సర్వత్రా పూజ్యతే అని అంటారు. వినయమే ప్రధానం. మానవుడు జీవితంలో విజయం సాధించాలంటే వినయం కూడా అవసరం. వినయాన్ని పరిస్థితులకు తగ్గట్టుగా ప్రదర్శించినప్పుడే జీవితం సాఫీగా సాగిపోతుంది. వినయం లోపించినప్పుడు అది పతనానికి కారణమవుతుంది. వినయంగా వినడం, మాట్లాడడం, ప్రవర్తించడం నేర్చుకోవడం వంటివి మిమ్మల్ని బలవంతులను చేస్తాయి. పెద్దవారి ముందు వినయం ప్రదర్శించకుండా ప్రవర్తిస్తే నష్టపోక తప్పదు. కాబట్టి వినయమనే ఐశ్వర్యాన్ని కోల్పోకుండా చూసుకోవడం మీ చేతుల్లో ఉందన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి.